నమస్తే అండి. వినాయక చవితి సందర్భంగా మా వీధి పిల్లలంతా పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదండి. పండగ అయిపోయిన వారం రోజుల తర్వాత కూడా మా పిల్లలు గణపయ్యను ఏ విధంగా ఆరాధించారో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ వీడియో చూస్తే మీకు మీ చిన్నతనంలో మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తొస్తాయండి. వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. దేవి నవరాత్రులాగే గణపయ్యను కూడా 9 రోజులు పూజిస్తాం కదండి. 9 రోజులు గణపయ్యను పందిట్లోనే ఉంచి ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా పూజిస్తాం. అలాగే ఈ 9 రోజులు మా పిల్లలు భక్తి శ్రద్ధలతో చాలా ఇష్టంగా గణపయ్యను పూజించారండి. స్కూల్కి వెళ్లే ముందు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా చక్కగా పువ్వులు పళ్ళు తెచ్చుకొని దీపారాధన చేసుకునేవారు. ఈ 9 రోజులు మాకైతే నిత్య కళ్యాణం పచ్చతోరణంలో ఉండేదండి. ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులు తెచ్చి చక్కగా గణపయ్యను అలంకరించేవారు. అలాగే పిల్లల్లో ఎవరొకరు రోజుకొకరు ఏదో ఒక ప్రసాదం తెచ్చి నైవేద్యంగా పెట్టేవారు. ఇదంతా మా ఇంటి ముందే కాబట్టి మాకైతే సందడి సందడిగా ఉండేదండి. పిల్లలే దేవుణ్ణి పెట్టుకున్నారు కాబట్టి చేయాలని చేసేవాళ్ళు, లేదంటే నిజంగానే ఇష్టంతో చేసేవారో ఏమో కానండి, వాళ్ళు చేసే హడావిడి చూస్తుంటే నాకు ఒక ఐడియా వచ్చింది. ఎలాగో 9 రోజులు పిల్లలు ఇష్టంగా అన్నీ చేస్తున్నారు కాబట్టి ఈ 9 రోజులు చిన్న చిన్న శ్లోకాలు, నిత్య పూజా విధానం నేర్పిందాం అనుకున్నాను. అంటే నేను నేర్చుకుంటూ వాళ్ళకి కూడా నేర్పిందాం అనుకున్నాను. అలా ఒకరోజు శ్లోకం నేర్పించి నిత్య పూజ గురించి చిన్నగా నేర్పించడం స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన రెండో రోజే నాకు పీరియడ్ వచ్చేసింది. అలా 5 రోజులు వేస్ట్ అయిపోయాయి. ఈలోగా నిమజ్జనం చేసే రోజు కూడా వచ్చేసింది. ఎప్పుడు పీరియడ్ వచ్చినా అంత ఫీల్ అవ్వలేదు కానండి, ఆ టైంలో మాత్రం అయ్యో అనిపించింది. పిల్లలు మాత్రం స్కూల్ నుంచి వచ్చాక వర్క్స్ ఏమైనా ఉంటే రాసేసుకొని చాలా టైము దేవుడి దగ్గరే స్పెండ్ చేసేవాళ్ళు.
ఈ సన్నజాజి మా ఇంటి దగ్గరదేనండి, నేనే వేశాను. సాయంత్రం ఈ పువ్వులన్నీ కోసేసి వీటికి కాంబినేషన్గా చంద్రకాంత పువ్వులు కూడా కోసేసి అవి ఇవి కలిపి మాల కట్టేవాళ్ళు. తర్వాత పందిట్లో కల్లాపులు జల్లేసి చక్కగా ముగ్గులు పెట్టేవాళ్ళు. ఈ హడావిడి అంతా ఆడపిల్లలదేనండి. పువ్వులు మాల కట్టడం అయితే సిరినేనండి. పిల్లల్లో సిరికి మాత్రమే పువ్వులు మాల కట్టడం వచ్చు, అందుకని సిరినే మాల కట్టేది. మా చిన్నప్పుడు మేము కూడా ఇలానే చేసేవాళ్ళమండి. మీకు ఐడియా ఉందో లేదో కానీ నాన్న అమ్మవారి గుడిలో పూజారి అని చెప్పాను కదండి. ఏదైనా పండుగ వస్తే గుడి కడగడం, గుడి ముందు కల్లాపు చల్లడం, ముగ్గులు పెట్టడం మేమే చేసేవాళ్ళం. వినాయక చవితి పిల్లలందరితో చేపిస్తున్నప్పుడు నాకైతే నాన్నే గుర్తొచ్చారండి. నాన్న కూడా దైవ కార్యాలకి ముందుంటారు. అమ్మ వాళ్ళ ఊర్లో అమ్మవారి గుడి కట్టడానికి నాన్నే కారణమండి. ఆ గుడి వెనక నాన్న కష్టం చాలా ఉందండి. చిన్న పూర గుడిసెలో అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ తర్వాత దేవాలయం కట్టడానికి నాన్న పడిన తపన తాపత్రయం అంతా ఇంత కాదండి. మన హిందూ ధర్మం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే అస్సలు సహించలేరు. నాన్న చేతుల మీదుగా కట్టిన గుళ్ళు రెండు ఉన్నాయండి. అందులో ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి. ఆ గుడి ఇప్పుడు శిథిలమైపోతే మళ్ళీ వేరే వాళ్ళు కొత్తగా కట్టించారు. ఇక ఈ విషయాల్ని పక్కన పెడితే ఈ 9 రోజులు పిల్లలు టీవీలు చూడకుండా, సెల్ ఫోన్లు ముట్టుకోకుండా స్వేచ్ఛగా ఆరు బయట ఆడుకుంటుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. చిన్నప్పుడు స్కూల్లో సొంతంగా కథలు రాయమన్నా, లేదంటే ఏదైనా ఒక టాపిక్ ఇచ్చి దాని మీద సొంత వాక్యాలు రాయమన్నా ఎన్నెన్నో ఆలోచనలు. రెక్కల ఏనుగుల్ని, పగడపు దీవుల్ని, పూల తోటల్ని, పక్షుల అరుపుల్ని గుర్తు చేసుకుంటూ చందమామ కథలుగా అల్లేసేవాళ్ళం. వాటికి మాస్టరు 10కి 10 మార్కులు వేస్తే 5వ తరగతిలోనే IAS అయిపోయినంత ఆనందం. కొండపల్లి బొమ్మలు, లక్క పిడతలు, మట్టితో చేసుకున్న రాతి రోళ్ళు, వాటితో ఆడుకున్న ఆటలు, దాగుడు మూతలు, కోతుకొమ్మచ్చి, ఈ ఆటలన్నీ ఎంత బాగుండేవో అసలు. కొంచెం వయసు వచ్చిన ఆడపిల్లలు అయితే ఇంట్లోనే అష్టచమ్మ ఆడుకునేవాళ్ళు. ఈ ఆటపాటల వల్ల సొంతంగా ఆలోచించగలిగే వాళ్ళు. దానివల్ల పిల్లలు యాక్టివ్గా, షార్ప్గా ఉండి బ్రెయిన్ డెవలప్ అయ్యేది. ఏదైనా ఒక డౌట్ వస్తే స్కూల్లో మాస్టర్ని అడిగి తెలుసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లలు డౌట్ వచ్చినా, ఏదైనా తెలుసుకోవాలని ఉన్నా సొంతంగా ఆలోచించే పనే లేదు. చిన్న చిన్న వాటికి కూడా గూగుల్, చాట్‌జీపీటీ లాంటివి వాడుతున్నారు. క్రియేటివ్గా ఏదైనా చెయ్యాలి అన్నా ఫస్ట్ దాన్ని ట్రై చేయకుండానే నెట్లో సెర్చ్ చేస్తున్నారు. ఈ విషయంలో అయితే పిల్లలే కాదండి, మనం కూడా అలానే ఉంటున్నాము. ఉప్మా వండడానికి, పులిహోర కలపడానికి కూడా యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తున్నాం. అంటే ఇవనే కాదండి, నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పాను. మ్యాక్సిమం మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సొంతంగా ఆలోచించడానికి, సొంతంగా ట్రై చేయడానికి ఇష్టపడట్లేదు. మన చిన్నప్పుడైతే ఆడపిల్లలు కుట్లని, అల్లికలని, ముగ్గులని ఏవో ఒక స్కిల్స్ నేర్చుకునేవారు.
ఇప్పుడు వాటికంటే ఎక్కువే నేర్చుకుంటున్నారు కానీ అంతా బట్టి చదువులు, పోటాపోటీ ఆటలు. చిన్నప్పుడు న్యూ ఇయర్ వచ్చినా, సంక్రాంతి వచ్చినా, పండగ సెలవులు వచ్చినా రోజులన్నీ ఎంత హ్యాపీగా గడిచిపోయావండి. అసలు ఆ రోజుల్ని, ఆ కాలాన్ని ఎప్పటికీ మర్చిపోలేము. ఇప్పుడంటే ఏది తెలుసుకోవాలన్నా నెట్లో సెర్చ్ చేస్తున్నాం కానండి, చిన్నప్పుడు పెద్ద బాలశిక్ష ఆల్ ఇన్ వన్. మీలో ఎంతమంది పెద్ద బాలశిక్ష పుస్తకం చదివారో కామెంట్స్లో షేర్ చేయండి. అసలు పెద్ద బాలశిక్ష పుస్తకం పేరు విన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇక పండగల విషయానికి వస్తే నా చిన్నప్పుడైతే గ్రామ దేవతల పండుగలు బాగా జరిపేవారండి. అలాగే సంక్రాంతి పండుగ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసేవారు. పల్లెటూర్లలో వినాయక చవితి పండుగ చేయడం నా చిన్నప్పుడైతే లేదండి. ఈ మధ్య కాలంలోనే పల్లెటూర్లలో కూడా వినాయక చవితి చేస్తున్నారు. అయితే ఆ రోజులకి ఈ రోజులకి నాకు నచ్చిన విషయం ఏంటంటే, నా చిన్నప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ చాలా ఎక్కువ ఉండేదండి. పిల్లలు పిల్లలు ఆడుకుంటున్నా సరే పెద్దవాళ్ళు వేరే క్యాస్ట్ పిల్లలతో ఆడుకొనిచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు చాలా వరకు అలాంటి క్యాస్ట్ ఫీలింగ్స్ తగ్గాయని అనుకుంటున్నాను. అన్ని వర్ణాల పిల్లలు కలిసిమెలిసి చక్కగా చదువుకుంటున్నారు, కలిసి ఆడుకుంటున్నారు, బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటున్నారు. మేమైతే మా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్తో చర్చికి కూడా వెళ్ళేవాళ్ళమండి. అంటే వారం వారం కాదు కానీ క్రిస్మస్కి తప్పకుండా చర్చికి వెళ్ళేవాళ్ళం. వాళ్ళు కూడా ఏదైనా పండగ చేసుకున్నప్పుడు సరదాగా వచ్చేవాళ్ళు. భిన్నత్వంలో ఏకత్వంలో అందరం ఐకమత్యంగా ఉంటే మనకే మంచిదే, దేశానికి మంచిదే. చాలా వరకు నా చిన్నతనం అంతా హాస్టల్లోనే గడిచిందండి. సెకండ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు హాస్టల్లోనే చదువుకున్నాను. కాబట్టి ఎంతకంటే గొప్పగా చెప్పుకునే చిన్ననాటి జ్ఞాపకాలు అయితే ఏమీ లేవండి. కానీ ఏదేమైనా కానివ్వండి, బాల్యం ఒక వరం లాంటిది. ఆటలు, పాటలు, అల్లర్లు, చిందులు, టీచర్లతో మొట్టికాయలు, అమ్మ పెట్టిన గోరుముద్దలు, అమ్మమ్మ చేసిన పిండి వంటలు, తాతయ్య చెప్పిన చందమామ కథలు, సంతకు వెళ్ళిన నాన్న మన కోసం తెచ్చిన మిక్చర్ పొట్లాలు ఏవి ఎప్పటికీ మర్చిపోలేము. సరేనండి, మీ చిన్నప్పుడు కూడా ఇలా కృష్ణాష్టమి కానీ, వినాయక చవితి కానీ, వేరే ఏదైనా పండగ కానీ జరుపుకున్నారా? అలాగే చిలిపిగా చిన్న చిన్న దొంగతనాలు ఏమైనా చేశారా? మేమైతే రాజుగారి తోటలో నేరేడు పళ్ళ కోసం దొంగతనం చేసేవాళ్ళం. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకేమైనా మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చి ఉంటే కనుక తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ఓకేనండి, పిల్లలంతా కలిసి ఈ నవరాత్రులు ఈ విధంగా అలంకరించి నిత్య దీపారాధన చేసేవాళ్ళు. వాళ్ళు అలా చేస్తుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తొచ్చి అవే మీతో షేర్ చేసుకున్నాను. మరి లాస్ట్ వరకు ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేసి, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి. నమస్తే.